అందరికీ నమస్కారం. ఈ బాపట్ల జిల్లాలో కర్లపాలెం మండలం కొత్తనందపాలెం ఎస్టీ యానాది కాలనీ సీతానగర్ కాలనీ దగ్గర మరి కొమరగిరి శ్రీనివాసరావు కూతురు మరి తన మనవరాలకి మరి పుట్టిన కానించి ఈరోజు వరకు కూడా మరి గుండె మరి సిల్లుపడి ఆ ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఎలాగా దేవుడా నా బిడ్డను బతికించుకునేదని తన తల్లి తండ్రి తన తాతయ్య అమ్మమ్మ కూడా అలమటించి మరి ఇప్పుడు మూడు సంవత్సరాలు వెళ్ళి నాలుగో సంవత్సరం నాలుగు సంవత్సరాలు కూడా ఆ అమ్మాయికి గుండెకి మరి చిల్లుపడి మరి బాధాకరణంతో చాలా కష్టాలు పడి ఈ రోజున అందరి సహకారాలతో సలహాల మేరకు తిరుపతి దేవస్థానంలో ఉండ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని మరి ఉచిత ఆపరేషన్ అయితే చేయి చేయించుకోగలిగారు. కానీ ఆ మెడిసిను ఇంట్లో ఆర్థిక సమస్యలు మరి ఆర్థికంగా ఎదుర్కొంటూ ఆ పిల్లని ఎలా చూపించుకోవాలని ఎన్ ఎంతో బాధపడుతున్నారు. మరి ఆపరేషన్ చేయించుకొని వచ్చిన తర్వాత వాంతులు అవ్వటం, పసరపడటం, ఆ అమ్మాయికి తలకాయ నొప్పి రావటం, జ్వరం రావటం జరుగుతుందని చెప్పి కవరగిరి శ్రీనివాసరావు ఫోన్ చేస్తే మా సంఘంలోనే ఒక మండలం కార్యకర్తగా పనిచేస్తూ నాతో పాటు కొనసాగుతున్నాడు కాబట్టి అతను బా బాధల్లో భాగం పాలుపంచుకోవాలని నేను ముందుకొచ్చి ఈ ఉడతాభక్తిగా నేను ముందుకొచ్చి వాళ్ళకి చేయూతనిచ్చి ఫైనాన్స్ పరంగా గాను మరి ఇంట్లో నిత్యావసర సరుకుల పరంగా గాను నేను ఆదుకోవాలని నాకు నా మనసు కనిపించింది. ఈ రోజున మన సోదరులు మురళీ గారు, ఉప్పాల మురళీ గారు, శ్రీనివాసరావు గారు, మరి సాంబశివరావు సతీష్ సతీష్ గారు వీళ్ళందరి సహకారంతో వీడికి ఈరోజు వచ్చి వాళ్ళ స్థితిగతులను చూపించి ఇంకా ఎవరన్నా దాతలు ఉంటే ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇలా చూపించడానికి తీసుకొచ్చి ఈ రోజున తెలియజేయడం జరిగింది. మనకి ఒక ఇల్లు పూరిల్లు కాలిపోతే ఎంతోమంది దాతలు వెళ్ళి మన కర్లపాలెం మండలంలో ఎంతో ఇదిగా ఆదుకుంటూ వాళ్ళకి ఆర్థిక పరంగా కానీ బట్టలు కానీ సామానం కానీ ఇచ్చి మనం ఆదుకుంటున్నాం. అలాగే ఈ పూర్ ఫ్యామిలీని, ఈ చిన్నపిల్లల్ని చూడండి, ఒక ఇల్లు కాలిపోతే ఎంతోమంది దాతలు వెళ్ళి ఆదుకొని ఆదుకొని మరి వాళ్ళకి సహాయం అందిస్తున్నాం. మరి ప్రాణంతో పోరాడి మరి కొట్టుమిట్లాడుతున్న పిల్లలకి ఆపరేషన్ చేయించుకొని ఇచ్చి ఆర్థిక సమస్య మీద ఇబ్బంది పడుతున్నారు. కావున మీరు కూడా దాతలుగా ఎంతోమందిని ఆదుకున్న మహానుభావులు ఉన్నారు మన మండలంలో. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ పాపను ఆదుకోవాలని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.